అందరికీ నమస్కారం. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న హర్షవర్ధన్ రెడ్డి ఇటీవల ఖమ్మం జిల్లాలోని ఒక పాఠశాలలో మాట్లాడుతూ చేసిన కామెంట్స్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఒకటి, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన బాధ్యుల పని విధానం గురించి అప్రిషియేట్ చేసినందుకు ధన్యవాదాలు. అదే సందర్భంలో మన నర్సిరెడ్డి గారిని క్యాండిడేట్గా నిర్ణయించడం అనేటువంటిది రాష్ట్ర కమిటీ ఏకాభిప్రాయంతో జరిగింది, ఏకగ్రీవంగా జరిగింది. అందులో చావారవి కూడా భాగస్వామి అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. అట్లాగే చావారవి పని విధానానికి సంబంధించి హర్షవర్ధన్ రెడ్డి సర్టిఫికేట్ అవసరం లేదు. ఉపాధ్యాయుల అందరికీ ఈరోజు యూటీఎఫ్ ప్రధాన బాధ్యులు ఎవరున్నా ఉపాధ్యాయులకు అదే స్థాయిలో సర్వీస్ చేస్తాం. ఆ రకమైనటువంటి క్రమశిక్షణ సంఘం నేర్పింది. కనుక అదే రకంగా మరి ఇవాళ టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ రెండు సంఘాలు ఉమ్మడి అవగాహనతోటి కరీంనగర్లో టీపీటీఎఫ్, నల్గొండలో టీఎస్యూటీఎఫ్ పోటీ చేయాలని చెప్పి గత ఎన్నికల్లోనూ ఆ రకమైన అవగాహన కూర్చుకున్నాం. ఈ ఎన్నికల్లో కూడా అదే రకమైనటువంటి అవగాహనతో పోటీ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ నర్సిరెడ్డి గారు, అక్కడ అశోక్ కుమార్ గారి గెలుపు కోసం టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్ కార్యకర్తలందరూ అరమరికలు లేకుండా పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏదో వీళ్ళ మధ్య సయోధ్య లేనట్లుగా ఏదో క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అసహనంతో కూడినటువంటి మాటలే తప్ప వేరే కాదు. ఇంకోటి, గత ఆరు సంవత్సరాల కాలంలో ఏ ఎమ్మెల్సీ చేయని విధంగా మరి ఇవాళ నర్సిరెడ్డి పని విధానం ఉంది. ఇప్పుడున్నటువంటి ముగ్గురు ఎమ్మెల్సీలని పోల్చి చూసినా, లేదు ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో పనిచేసిన ఎమ్మెల్సీల పనితీరు పోల్చి చూసినా కానీ నర్సిరెడ్డి గారు మెరుగ్గా ఉంటారు. ఈ రోజు పోటీ చేస్తున్న పంతొమ్మిది మందిలో కూడా నర్సిరెడ్డి గారు the best candidate గా ఉన్నారు. పోటీలో విజయావకాశాలు కూడా నర్సిరెడ్డి గారికి ఉన్నటువంటి విషయం కూడా గమనిస్తూ ఉన్నాం. మరి వాళ్ళ మూడు సార్లు మహబూబ్నగర్ లో ఓడిపోయినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారు నల్గొండ నియోజకవర్గంలో తన అదృష్టాన్ని పరీక్షించుకుందామని వచ్చారు, సంతోషం. కానీ అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి అర్థమైన తర్వాత తన ఫ్రస్ట్రేషన్ అంతా కూడా గెలిచే అభ్యర్థి నర్సిరెడ్డి మీద చూపిస్తున్నట్టుగా గమనిస్తూ ఉన్నాం. హర్షవర్ధన్ రెడ్డి ఆయన ఏక్ నిరంజన్ కాబట్టి ఆయనకు ఒక సంఘం, కమిటీలు, నిర్మాణం ఇవన్నీ తెలియకపోవచ్చు. ఎందుకంటే తను పోటీ చేయాలనుకుంటే పోటీ చేయటం, లేకపోతే మానేయటం. తను అధికార పార్టీ ప్రతినిధిని, అధికార పార్టీ అధికార ప్రతినిధి అని చెప్పుకుని కూడా అధికార పార్టీ మ్యాండేట్ ఇవ్వకపోయినా వద్దని చెప్పినా పోటీ చేస్తాడు వ్యక్తి కాబట్టి.
కానీ టీఎస్యూటీఎఫ్లో ఆ రకంగా ఉండదు. టీఎస్యూటీఎఫ్లో ఒక నిర్మాణయుతమైనటువంటి క్రమశిక్షణ ఉంటుంది. పోటీ ఎవరు చేయాలనేటువంటిది నిర్ణయం రాష్ట్ర కమిటీలో నిర్ణయం జరుగుతుంది. అయినా మేము ఎన్నికల కోసం, పోటీల కోసం సంఘంలో పనిచేయటం లేదు, పదవుల కోసం ఆరాటపడటం లేదు. యాభై ఏళ్ల యూటీఎఫ్ ఉద్యమ చరిత్రలో ఎంతో మంది నాయకులు త్యాగాలు చేశారు. ఏనాడు కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు గెలుపోవటం గురించి ఆలోచించలేదు. రెండు వేల ఏడు తర్వాత శాసనమండలి ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం, గెలుపోవటంని సమానంగా స్వీకరిస్తాం, అంతే తప్ప ఈ రకమైనటువంటి ప్రచారాలు, ఈ రకమైనటువంటి విధానాల్ని వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా ఉపాధ్యాయ ప్రతినిధులు స్వీకరించబోరని, అందుకని హర్షవర్ధన్ రెడ్డి ఈ విషయాన్ని గమనంలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ అని చెప్పుకుంటూ, అధికార పార్టీ ప్రతినిధి అని చెప్పుకుంటూ, మంత్రులతోనూ ముఖ్యమంత్రితోనూ తనకు సంబంధాలు ఉన్నాయని, సయోధ్యుందని, ఉపాధ్యాయులందరి సమస్యలు నేనే పరిష్కరిస్తానని చెప్పేసి వాగాడంబరాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. కానీ ఇవాళ మేనిఫెస్టో కమిటీ సభ్యుడిగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది హర్షవర్ధన్ రెడ్డి. మరి ఇవాళ తను మేనిఫెస్టోలో ఉన్నటువంటి అధికారంలోకి వచ్చిన పదిహేను రోజుల్లో మూడు పెండింగ్ డిఎల్ ఇస్తామని, పెండింగ్ బిల్స్ అన్ని పదిహేను రోజుల్లో క్లియర్ చేస్తామని, ఆరు నెలల్లో పీఆర్సీ ఇస్తామని, హెల్త్ కార్డులు ఇస్తామని, సిపిఎస్ రద్దు చేస్తామని, మూడు వందల పదిహేడు బాధితులందరికీ న్యాయం చేస్తామని, ఇవన్నీ ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టో కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు. మరి మేనిఫెస్టో కమిటీ సభ్యుడిగా నీకు ఈ సమస్యలను పరిష్కరించే బాధ్యత లేదా? మరి ఇందులో ఒక్క సమస్య అయినా పరిష్కారం అయిందా? మరి వాళ్ళు మూడు వందల పదిహేడుకి సంబంధించి స్థానికత కోల్పోయిన వాళ్ళకి స్థానికత రావాల్సిందే అని చెప్పినోడివి, మరి స్థానికత లేకపోతే మరి వాళ్ళు ఎందుకు మాట్లాడకుండా మిన్నకున్నాం అనేటువంటి విషయాన్ని కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇవాళ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి అవి అలిమాలిన వాగ్దానాలు చేసి వాటిని అమలు జరపకుండా మళ్ళీ కొత్త వాగ్దానాలతో ముందుకు వస్తే మిమ్మల్ని నమ్మేంత అమాయకంగా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఓటర్లు లేరు. ఇవాళ మీరు పోటీ చేసినటువంటి సందర్భంలో కొద్దిమంది భజన బృందాన్ని పెట్టుకొని సోషల్ మీడియాలో సొంత మెసేజ్లు తయారు చేసి భజన బృందం ద్వారా హైప్ క్రియేట్ చేసుకుంటే ఫలితం రాదు ఎన్నికల్లో. ఎందుకంటే మహబూబ్నగర్లో జల్లని రూపాయ నల్గొండలో జల్లుతుందని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ విషయాల మీద మరొక్కసారి ఈ రకమైనటువంటి లూజ్ కామెంట్ చేస్తే ఊరుకునేది లేదని హర్షవర్ధన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.